ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. దీపావళి పండగ వెళ్ళిన తర్వాత కార్తీక మాస శుక్లపక్ష chavithi రోజును నాగుల చవితిగా జరుపుకుంటారు. ఈ రోజున పాములను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మన దేశంలో నాగపూజ అధికం. ఈ ఆరాధన ఈనాటిది కాదు, ఎన్నో యుగాల నాటిది. మనం నాగప్రతిమలను చాలా దేవాలయాల్లో చూస్తూ ఉంటాం. సంతానం కోసమని, పుట్టిన సంతానం ఒకవేళ చనిపోతూ ఉన్నట్లయితే ఆ సంతానం నిలబడడం కోసమని నాగప్రతిష్ఠ చేసి ఆరాధించే పద్ధతి మన సంస్కృతిలో ఉంది. పాములను ఆరాధించే భారతీయ సంస్కృతిలోని ఆంతర్యం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతిలోని సమస్త ప్రాణులలో దైవత్వం అదృశ్య రూపంలో పరివ్యాప్తమై ఉంటుంది. ప్రాణకోటిని కాపాడుకుంటే సమస్త మానవకోటి మనుగడకు ముప్పు వాటిల్లదు. పర్యావరణ సమతుల్యానికి విఘాతం కలగదు. చెట్లల్లో, పుట్టళ్లలో, రాళ్లల్లో, కొండ కోనల్లో, నదుల్లో దైవత్వాన్ని వీక్షించేది మన భారతీయ సంస్కృతి. అందులో భాగంగానే నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాం. భూమిలో పాములు నివసిస్తూ జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా పూర్వీకులు భావించారు. పంటలని నాశనం చేసే క్రిమికీటకాలను తినేసి పరోక్షంగా రైతులకు నష్టం రాకుండా చూస్తాయి కూడా. మానవ శరీరం అనే పుట్టకి తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అని అంటారు. మానవ శరీరంలోని నాడులతో నిండి ఉన్న వెన్నెముకని వెన్నుపాము అని అంటారు. అందులోని కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారంలో చుట్టలు చుట్టుకొని ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. nagulachavithi నాడు విషసర్పం పుట్టను పూజించి పాలు పోస్తే మనిషిలోని విషసర్పం కూడా శ్వేతవర్ణం పొంది మన హృదయాలలో నివసించే మహావిష్ణువుకు పాన్పుగా ఉండే ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలనేది ఈ nagulachavithi పండుగలో గల అంతరార్థం. దీన్నే జ్యోతిషపరంగా చూస్తే కుజ, రాహు దోషాలున్నవారు, సంసారిక బాధలు ఉన్నవారు ఈ కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలలో మంగళవారం కానీ చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు కానీ ఉపవాసం ఉండి ఈ మంత్రాన్ని స్మరిస్తారు. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహి మే సదా.
సర్పారాధనకు తామర పుష్పాలు, కర్పూరం, లడ్డు, పూలు మొదలైనవి శుభప్రదమైనవి. సర్పారాధన చేసే వారి వంశం తామర తంపరగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెబుతుంది. మన భారతీయుల ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయనే అందరికీ ఆరాధ్య దైవం. కాబట్టి ఆయన పేరును చాలామంది నాగరాజు, ఫణి, సుబ్బారావు మొదలైన పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. nagulachavithi రోజున చేయాల్సిన పనులు. nagulachavithi రోజున ఉదయమే లేచి తలారా స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకునేవారు దేవుని చిత్రపటాల వద్ద దీపారాధన చేయాలి. ఒక రాగి లేదా వెండి లేదా బంగారు నాగపడగను సిద్ధం చేసుకుని దానికి ఆవు పాలతోనూ నీటితోనూ అభిషేకం చేసి ఆ పడగకి కుంకుమ, గంధం, బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామం ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అంటూ లేదా ఓం నాగరాజాయ నమః అంటూనో నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఒకవేళ పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసేవారు పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ కింది శ్లోకాన్ని చదవాలి. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః తస్య విషభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. అలాగే కలిదోష నివారణకు కర్కోటకస్య నాగస్య దమయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం అనే శ్లోకం చదువుకోవాలి. అలా ప్రదక్షిణలు చేశాక పుట్టపై కాస్త కుంకుమ, పసుపు చల్లి పాలను పుట్టలో పోయాలి. పుట్టమన్నుని కాస్త తీసుకుని చెవికి రాసుకోవాలి. గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిదలో నూనె పోసి వత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. చలిమిడి, చిమ్మిలి, అరటిపండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఒక జిల్లేడు ఆకులో బెల్లం ముక్క పెట్టాలి. ఈ రోజున పూర్తి ఉపవాసం ఉండాలి. అల్పంగా పాలు, పండ్లని మాత్రమే స్వీకరించాలి. ఇలా ఈరోజు పూర్తి ఉపవాసం ఉండి మరునాడు ఉదయం మరలా పూజ చేసుకున్నాక అప్పుడు మీ ఉపవాసాన్ని విరమించాలి. ఇలా చేస్తే నాగదేవత అనుగ్రహం కలుగుతుంది. సర్పదోషాలు తొలగిపోతాయి. చెవికి మరియు కంటికి సంబంధించిన బాధలు ఉన్నవారు chavithi ఉపవాసం చేయడం మంచిది. ఈ రోజున నాగేంద్ర అష్టోత్తరం, స్తోత్రం, నాగస్తుతి పఠిస్తే మంచిది.
పాముల పేరు చెబితేనే భయపడతారు. ఎక్కడైనా కనిపిస్తే చంపే వరకు శాంతించరు. కానీ అంతకన్నా భయంకరమైన మానవులు మనలోనే ఉన్నారు. తల నుండి విషము ఫణికిని వెలయంగ తోక నుండు వృశ్చికమునకున్ తలతోక ఎనకయుండు కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి అని చెప్పినట్లు అలా మన చుట్టూ మానవ రూపంలో ఉండే కొందరు సర్పజాతి కన్నా భయంకరమైన మానవ సర్పాలుగా మన చుట్టూ తిరుగుతూ ఉన్నా మనం గమనించలేకపోతున్నాం. వారికన్నా ఈ సర్పాలేమీ ప్రమాదకరమైనవి కావు. ఈ nagulachavithi రోజున మనం ఏమేం పఠించాలి అనే వాటిని మరి ఒక్కసారి చూద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి.